Hi friends, Rajeswari talk channel. అమ్మ చెప్పే నీతి కథలకు స్వాగతం. తెలివైన తల్లి బాతు మరియు లోభి నక్క కథ. ఒక ఊరికి సమీపంగా ఉన్న కొలను వద్ద ఒక తల్లి బాతు తన చిన్న బాతు పిల్లలతో ఆనందంగా జీవించేది. ప్రతిరోజు ఉదయం పిల్లల్ని తీసుకుని నీటిలో ఈత నేర్పించేది, ఆహారం తెచ్చిపెట్టేది. ఒకరోజు ఆ కొలను పక్కనే ఉన్న అడవిలో ఉన్న లోభినక్క ఆకలితో ఉంది. అది బాతుల్ని చూడగానే వాటిని తింటే బాగుంటుందని ఆలోచించింది. తల్లి బాతు పిల్లలను రక్షించేందుకు చాలా జాగ్రత్తగా ఉండేది. నక్క బాతుల దగ్గరకు వచ్చి, అయ్యో, మీ పిల్లలు ఎంత బాగున్నారు! నేను మీకు స్నేహితుడినై ఉండాలనుకుంటున్నా. మీ పిల్లల్ని రక్షించే బాధ్యత నేను తీసుకుంటా అని మాయమాటలు చెప్పింది. కాని తల్లి బాతు నక్క స్వభావాన్ని గుర్తించింది. అప్పుడు ఆమె తెలివిగా ఇలా చెప్పింది, ఓ, ధన్యవాదాలు నక్కగారు. కాని ముందు మీరు మాకోసం కొంచెం తినే గింజలు తెచ్చి ఇవ్వండి. అప్పుడు మేము మీపై నమ్మకం పెడతాం. నక్క ఆనందంగా అడవిలోకి పరిగెత్తింది. కాని తల్లి బాతు తన చిన్నపిల్ల బాతులతో వెంటనే పదులువైపు పరుగెత్తి పొడవుగా ఉన్న చెరువులోకి దూకి దాక్కుంది. నక్క తిరిగి వచ్చేసరికి అక్కడ బాతు బాతు పిల్లలు కనబడలేదు. నక్క నోరు చేతితో పట్టుకుని కోపంతో వెళ్ళిపోయింది. ఈ కథలోని నీతి: తెలివిగా ఆలోచించినవారు ప్రమాదం నుండి తప్పించుకుంటారు. కాని దురాశ చివరకు నష్టానికే దారితీస్తుంది.